ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీకు ఏం విజయవాస్ కదా ఎవరు ఎవరు నా కొడుకు నేను అమ్మ నా మీ అమ్మ ఉందా ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట ఉంటె ఎవరితో నీతో ఎవరు ఎవరో నేను మాట్లాడి పెడతా ఎవరు చెప్పనా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని పని ఇప్పించేస్తాను అలాంటి దాన్ని కాదన్నా ఏమో నీ ఇష్టం ఉంటే మాట నీ పని అయితే ఇప్పిస్తా నేను అలాంటి దాన్ని కాదు అని అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగా లాగకుండా మాట్లాడగలేదా అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది సాలరీ వన్ ఆయిల్ కి

రీఛార్జ్ అయిపోయింది రీఛార్జ్ అయ్యో సరే అన్న అందుకే ఇది అంత బెస్ట్ ఏమే ఏమన్నా చెప్పను అదే వాళ్ళకి ఫోన్ చేస్తే ఎత్తలే వాడు నువ్వు చేయంతువా చేయలేదన్నా నేను నిన్న నూరు సార్లు చేసిన ఎత్తలేదన్న ఆయన ఫోన్ అందుకనే నేను చేసేది వదిలేస్తా ఆయనకి మీ మాట కూడా ఇంకోకుండా నా మాట వింటాడా నా మాట వింటాడు కానీ నేను పోతాను కలిస్తే నేను కలిసి మాట్లాడాలి నేను వేరే ఊరికి వచ్చినా మీటింగ్ ఉంటాను ఆకు పోయినాము మాట్లాడొద్దా మాట్లాడండి నా ఒకసారి ఏం చెప్తాడా మాట్లాడతా డబ్బులు ఏమైనా ఏం చేసినా చెప్పనా డబ్బులా అవునా సరేలే మాట్లాడ ఏం చెప్తాడా చూడండి నా ఆ ఏం పేరు నా పేరు రుక్సా నానా సానా ఏం వర్క్ అది ఇది స్టాండర్డ్ వర్క్ సానా సరే నీది ఐడి ప్రూఫ్ ఏం లేదు కదా ఏమన్నా నీది ఐడి ఏమి ఇచ్చిండే లేదు కదా ఆఫీసుల్లో ఇచ్చింటారు ఐడి ఐడెంటి కార్డు ఇస్తారు మామూలు ఐడి ప్రూఫ్ అంటే ఏమి ఇవ్వరు ఐడెంటి కార్డు ఒకటి ఇస్తారు అంటే పే అడుగుతాను మాట్లాడతాను అంటే సాయంత్రం పోయి తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు మాట్లాడు మాట్లాడే అట్లా పుణ్యం కట్టుకొన్నా మాట్లాడే బీదో వాళ్ళకి మీరెండి అట్లేం లేదు కానీ మాట్లాడతాం లేదు ఆయనకి ఎందుకో నా మింద ఫ్రెష్ నాకిబుడికి తెలియదు నా ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి వాళ్ళో వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన కన్నా ఇప్పించినాడా ఏమి ఇప్పిస్తాక దానికి ఏమిటి ఏమీ ప్రాబ్లం కనుక దానికి జనాలు తీసుకుంటారనా నన్ను తీసేసి ఎక్కిసిన ఏం లేదన్నాడా ఇంకా జనం చాలా మంది కావాలని చెప్పినారు ఇంకా కొత్త బిల్డింగ్ ఓపెన్ అవుతుంది నేను అందుకని ఎవరు లేరా పక్కన లేరు ఎవరు లేరు సరే మాట్లాడతా లేదు ఏం ఊరికి అడిగినా అంతే ఏమో వేరే వాళ్ళు ఫోన్ చేస్తాను మాకేమంటే ప్రాబ్లం అనమాట వేరే దగ్గర తెలుస్తా మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న మా అమ్మ కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగ్గులు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి సాయంత్రం మాట్లాడి నీకు ఎవడేం మాట్లాడినాడు నీకు ఇవ్వడానికి వాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం వాటి మాట్లాడతాన ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అని నీకు కనుక్కొని చెప్తా సరేలే ఆ టెన్ పర్సెంట్ వారు ఏమన్నా వేరే ఏమన్నా విధంగా ఉంటే మనం ఏం చెప్పలేము ఆ సరేలేనా మా వారికి వాళ్ళు ఏమంటారు మీ సహాయబులు కూడా వచ్చింది వాటి ఆయన ఏం చెప్పానా తింటాన చెప్పా ఇట్లా చెప్పింది చేర్పించుకోండి సార్ కి అని అంటే ఈ సార్ అది ఏది చేయండి అంటే సార్ మాట్లాడతాను అని చెప్పా తింటాన నేను సార్తో ఫోన్ చేసి సార్ నాదేం లేదు చింటూ అడుగు చెప్పినారు తింటాన ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని సార్ అయితే ఏమో తీసుకో తీసుకోలేదు అమ్మా అని చెప్పినా నేను మాట్లాడదా నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ ఇస్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఏమన్నా అయినా ఫస్ట్ పని ఇది అట్లాంటివంటే అట్లాంటివి అలాంటి పని అయితే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను డబ్బుల విషయం అయితే అలాంటిది అయితే నేను అలా చేసేదాన్ని కాదనా ఏమన్నా డబ్బులు అయితే వద్దు అది అయితే కావాలా ఇస్తాం ఉంటే చూడు సరిపోతుంది అట్ల అయితే వద్దానా యాడ సరేలే సరేలే